అందరికీ నమస్కారం జాతక దోషాలు వాస్తు దోషాలు ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు కాంటాక్ట్ చేయవలసిన నంబర్ ఎయిట్ వన్ సెవెన్ నైన్ సిక్స్ ఫైవ్ డబల్ సిక్స్ టూ సెవెన్ ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది మీ పేరు ఎక్కడి నుంచి వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము ఈరోజు పంచాంగం ఆగస్ట్ బుధవారం సౌమ్యవాసర ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధి నామ సంవత్సరం శ్రావణమాసం వర్ష ఋతువు దక్షిణాయనం సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు తిది బహుళ విధియ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు తదుపరి తదియ నక్షత్రం శతబిషం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు తదుపరి పూర్వభద్ర తెల్లవారుజమున నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు తదుపరి ఉత్తరాభద్ర శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు వజం మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు అమృత గడిలు రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది సర్వేజన సుఖినో భవంతు నేను మీ చిన్ని కొల్లూరు